కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం ఐసీడీఎస్ ప్రాజెక్ట్ పరిధిలోని రౌతులపూడి మండలంలో రామకృష్ణాపురం అంగన్వాడీ కేంద్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్త పద్మ స్థానచలనంగా అధికార గణం మార్పు చేసిన వైనం. అంగన్వాడీ కార్యకర్త పద్మ చేపట్టిన నిరాహార దీక్ష ఐదో రోజుకు చేరుకోవడంతో ICDS project director K Vijayakumari తొలగింపు కాదంటూ ఇచ్చిన హామీతో దీక్ష విరమింపచేశారు. నిరాహార దీక్షలో పద్మ అస్వస్థతకు గురై స్పృహ కోల్పోయిన సంగతి విదితమే. ఈ విషయం సోషల్ మీడియాలోనూ పత్రికల్లోనూ హల్చల్ చేయడంతో AP Anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షురాలు బేబీ రాణి, జిల్లా అధ్యక్షురాలు పద్మ, కార్యదర్శి చంద్ర దీక్షా శిబిరానికి చేరుకొని పద్మకు సంఘీభావం తెలిపారు. ఇదే సమయంలో పీడీ విజయకుమారి దీక్షా శిబిరానికి చేరుకొని విధుల నుండి తొలగింపు కాకుండా రౌతులపూడి మండలంలోని సార్లంక గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో కార్యకర్తగా నియమిస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఈ ప్రక్రియకు నెల రోజుల సమయం పడుతుందన్నారు. అనంతరం నిరాహార దీక్ష చేస్తున్న పద్మకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపచేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షురాలు బేబీరాణి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్కు ఎటువంటి అన్యాయం జరిగినా తమ యూనియన్ న్యాయం జరిగే వరకు పోరాడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ యూనియన్ అధ్యక్షురాలు రత్నకుమారి, కార్యదర్శి గెడ్డం బుల్లెమ్మ, కార్యకర్తలు, హెల్పర్లు తదితరులు పాల్గొన్నారు.
తొలగించడం అన్నది కోర్టు డెసిషన్ ప్రకారం మేము చేయడం అయితే జరిగింది. మేమైతే కావాలని అమ్మాయికి ఏమి అన్యాయం చెయ్యలేదు, చెయ్యము కూడాను. తనకి ఆల్టర్నేటివ్గా మినీ అంగన్వాడీ వర్కర్ అంటే అది కూడా రేపు జీవో వస్తుంది, మెయిన్ అంగన్వాడీ వర్కర్ అవుతుంది కాబట్టి తనకు అక్కడైతే మేము పోస్టింగ్ ఇవ్వటానికి అయితే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి మేము కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకున్నాం.
సార్లంక ఇదే ఏరియా అండి.
సార్లంక
మరి ఇక్కడ ఏరియాలోనే ఇవ్వాలి. అక్కడే పోస్ట్ ఒకటే ఖాళీ ఉంది. ఇక్కడ శంఖవరం ప్రాజెక్టుకి సంబంధించి ఒకటే పోస్ట్ ఖాళీ ఉంది కాబట్టి అదే సెక్టర్ కూడా అదే కాబట్టి ఇంకెక్కడ ఖాళీలు కూడా లేవు కాబట్టి అక్కడ ఇస్తున్నారు.
అదే సెక్టార్ కూడా, సెక్టార్ సేమ్ సెక్టారే.
ఇంకా కండిషన్ అలాది వద్దు అని అన్నప్పుడు ఇంకా దాని కండిషన్ కాదు కదా ఇదేమీ.
అది
కలెక్టర్ గారు నోట్ ఫైల్ పెట్టి సార్ ఏం చెప్తే దాన్ని బట్టి ఆ అమ్మాయికి అక్కడ పోస్ట్.
సార్ దృష్టిలో పెట్టుకుని సార్ ఏదేమంటే అది ఇస్తాం.
అలా.